Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే వడ్డీ సేటు దగ్గర 10 లక్షలు శ్రీవల్లి వాళ్ళ కోసం తీసుకుంటాడు కదా చందు. ఇక ఆ విషయం తెలుసుకున్న నర్మద ఇక చందుకి హెల్ప్ చేయనుందా? ఇక శ్రీవల్లి నిజస్వరూపం ఇటు శ్రీవల్లి కుటుంబం గురించి చందుకి చెప్పనుందా? ఇక ఎలా చేయబోతుందో చూడాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఇటు అటు అమ్మా నాన్నలు మాట్లాడడం లేదు, ప్రేమ పెళ్ళి చేసుకున్నామని ఇటు అత్త మామ మాట్లాడడం లేదు, చాలా బాధగా ఉంది ప్రేమ అని నర్మద ప్రేమకి చెప్తూ ఉంటుంది. ఇక నర్మద కూడా అవునక్క, నాకు కూడా గుండె పగిలినంత బాధ ఉంది. ఇక ఇన్ని రోజులు అమ్మా నాన్న ప్రేమ అత్త దగ్గర చూసుకునే వాళ్ళం, కానీ ఆ అత్త కూడా మాట్లాడడం లేదు, చాలా బాధగా ఉంది అని ఇక ప్రేమ నర్మద చాలా బాధపడుతూ కన్నీరు తెచ్చుకుంటూ మనకంటూ ఎవరూ లేరు, మనం అనాథలమైపోయాం అని ఇక కన్నీరు తెచ్చుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక అక్కడికి ఇక వేదవతి వచ్చి చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా బాధపడడం చూసి ఇక వాళ్ళ పరిస్థితి వేదవతిది కూడా కదా, తను కూడా ప్రేమ పెళ్లి చేసుకుంది, తన పుట్టింటి వాళ్ళు తనని పిలవడం లేదు కాబట్టి వాళ్ళ బాధని చూసి వెంటనే తన గుండె తరుక్కుపోయి వేదవతి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి వచ్చి కూర్చుంటుంది. ఏంటి ఏంటి మీకు అమ్మా నాన్నలు లేరని బాధపడుతున్నారా? ఎందుకు లేరు, ఇక్కడ నేనున్నాను కదా మీ అమ్మలాగా, అయితే మీ అమ్మలాగా నన్ను ఒప్పుకోరా అని ఇక వేదవతి చాలా బాధపడుతూ అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద ప్రేమ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే ఏంటి ఇక నుంచి నేను మీతో మాట్లాడుతున్నాను అంటే అంటానంటారు కానీ మీరు చేసిన పని ఏమైనా బాగుందా మరే అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అత్తయ్య మమ్మల్ని క్షమించండి అత్తయ్య అని ఇక అంటూ ఉంటుంది నర్మద ప్రేమలైతే. ఇక వాళ్ళ ముగ్గురు చాలా సంతోషంగా ఎప్పటి మాదిరిగా ఉంటూ నవ్వుతూ ఉంటారు. అప్పుడే అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి అత్తగారేంటి తనతో కలిసిపోయిందా ఏంటి అత్తమ్మ, వాళ్ళిద్దరూ తనతో మాట్లాడుతున్నారు, ఇంత సంతోషంగా ఉండడం ఏంటి, ఇక నేను అలా ఉండనివ్వను కదా అని ఇక అనుకుంటూ వెంటనే ఇక వల్లి ఇక అక్కడికి రాగానే వేదవతి వల్లి గురించి అర్థమైపోయింది వేదవతికి. ఇక ఇంత సంతోషంగా మనం ఉండడం చూసి ఓర్చుకోలేదు కాబట్టి నిజం ఇక అబద్ధం చేయాలి దీన్ని అని ఇక వేదవతి అయితే ఏంటి ఎందుకు నాతో మాట్లాడుతున్నారు, నేను మీరంటే నాకు నచ్చదు, మీరు ఎంత పెద్ద తప్పు చేశారో తెలుసు కదా అని ఇక అంటేనంటా అన్నానంటారు కానీ మీరు మాతో మాట్లాడకండి, మిమ్మల్ని చూస్తుంటే చాలా చిరాగ్గా ఉంది, కోపంగా కూడా ఉంది అని ఇక చాలా కోపంగా ఉన్నట్లు నటిస్తూ ఉంటుంది వేదవతి అయితే.
అత్తయ్య గారు మీరు ఇలానే ఉండాలి, ఈ ప్రేమ నర్మదలు మామూలు వాళ్ళు కాదు, ఈరోజు మామయ్య బాధపడేలా చేశారు అని ఇక వల్లి అయితే ఎప్పుడు ఇలాగే ఉండాలి అత్తయ్య గారు అని చాలా సంతోషపడుతుంది. అక్కడ నుంచి ముగ్గురు ఎస్కేప్ అవ్వడంతో ఇక శ్రీవల్లి ఇదేంటి అత్తయ్య నిజంగానే నటిస్తుందా, అసలు ఇలానే వాళ్ళని తిడుతుందా, అర్థం కావడం లేదే అని ఇక శ్రీవల్లి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అటువైపు చందు కూడా ఇక శ్రీవల్లి వాళ్ళు ఇంకా వడ్డీ సేటుకు డబ్బులు ఇవ్వాలి కదా 10 లక్షలు, వల్లి ఆ 10 లక్షల గురించి ఆలోచించడం లేదేంటి, ఆ 10 లక్షలు తొందరగా ఇవ్వాలి, లేకపోతే ఇంకా వడ్డీ సేటు ఇంటికి వచ్చేస్తాడు, నాన్నగారికి నిజం తెలిసిపోతుంది, నన్ను ఇక నిజంగానే నేను తప్పు చేశాను, నాన్నని మోసం చేశానని నాన్న అనుకుంటాడు. కాబట్టి వల్లి ఆ 10 లక్షల గురించి ఒక్కసారి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం పదా అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వడ్డీ సేటు అక్కడి నుంచి వస్తూ ఉండడం చూసి చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇక వడ్డీ సేటు దగ్గరికి ఇక పరిగెత్తుకుంటూ వెళ్తాడు. సేటు సేటు ఆగండి సేటు, మీకు చెక్ ఇచ్చాం కదా అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక మీరు ఇంత కిల్లర్స్ అని అనుకోలేదు, మీరు ఇలా దౌర్జన్యం చేస్తారని అనుకోలేదు, ఇక మామూలు చెక్కునిచ్చి అది చెల్లని చెక్కునిచ్చి ఇక నాకు 10 లక్షలు రాసిచ్చినట్లు నటించావా, ఇలాంటి వాళ్ళని మీ కుటుంబం గురించి నేను అనుకోలేదు, నువ్వు ఇంత మోసం చేస్తావా, రామరాజు పెద్ద కొడుకుగా నువ్వు ఇలా తయారయ్యావేంటి, ఇక నువ్వు నన్ను ఇంకా ఇంకా మోసం చేస్తావు, ఈ నిజం రామరాజుకు తెలియవలసిందే, నాకు 10 లక్షలు ఇప్పుడే కావాలి అని ఇక వడ్డీ సేటు అయితే చందుని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మదా అయితే ఇదేంటి ఈ వడ్డీ సేటు చందు బావగారితో ఇలా కసురుకుంటూ మాట్లాడుతున్నాడు, ఎంతగానో తిడుతూ ఉన్నాడేంటి, బావగారేంటి తనని ప్రాధేయపడుతున్నారు అని ఇక అనుకుంటూ నర్మద దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక నర్మదని చూసి చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. సేటు మీ గురించి నాకు తెలుసు సేటు, ఇంకా మీరు చాలా మంచివారు అని నటించి పద సేటు పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. ఏంటి చందు, ఎండు బావగారు ఏం మాట్లాడుతున్నారు, తనని ఎందుకు బ్రతిమలాడుతున్నారు అని ఇక అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఏమీ లేదు, మామూలుగా మా ఇద్దరికి పరిచయం ఉంది అని ఇక పద సేటు మనం వెళ్ళి మాట్లాడుకుందాం అని ఇక చందు అయితే ఇక సేటుని పక్కకు తీసుకువెళ్ళి చాలా ప్రాధేయపడుతూ ఉంటారు. అదంతా నర్మద గమనిస్తుంది. ఇక వాళ్ళిద్దరిని ఇక గమనిస్తూ ఉంటుంది. అటు చందు ఇక వడ్డీ సేటు కాళ్ళు పట్టుకొని, సేటు నన్ను క్షమించండి సేటు, అనుకోకుండా ఈ తప్పు జరిగింది, అసలు ఆ చెక్కు మీద సంతకం మా మామయ్య గారు పెట్టారు, వాళ్ళు పెద్ద వ్యాపారులు, ఇక తొందరలోనే ఆ డబ్బు ఇస్తారు, మిస్టేక్లో అది వచ్చిందేమో అని ఇక ప్రాధేయపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్కసారే షాక్ అయిపోతుంది. బావగారు మీరేదో దాచిపెడుతున్నారు, వడ్డీ సేటు దగ్గర 10 లక్షలు తీసుకున్నారని అర్థమైపోయింది, ఇక మీరు ఏదో చెక్ ఇచ్చారని, ఆ చెక్కు చెల్లడం లేదని ఇప్పుడు ఆ 10 లక్షల కోసమే వడ్డీ సేటు వచ్చాడని అర్థమైపోయింది అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు వడ్డీ సేటు, అవునమ్మా నిజంగానే నువ్వు గెస్ చేసింది నిజం. ఇక 10 లక్షలు నా దగ్గర ఈ చందు తీసుకున్నాడు. ఇక ఆ 10 లక్షలు ఇవ్వమని చెప్తే ప్రతిసారి ఇక వారం రోజులకి ఇస్తాను, 10 రోజులకి ఇస్తానని జరుపుకుంటూ వచ్చాడు. తీరా ఇక ఈ మధ్య అడిగితే ఒక చెక్కు రాసి ఇచ్చాడు, కానీ ఆ చెక్కు మాత్రం చెల్లడం లేదు అని ఇక అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది నర్మద అయితే. ఏంటి బావగారు చెక్కు చెల్లకపోవడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక నిజం తెలిసిపోయిందని ఇక చందు అయితే, ఇక నర్మద ఈ నిజం ఎవరికి చెప్పనంటే నీకు ఒక నిజం చెప్తాను అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే చెప్పండి బావగారు అని నర్మద అనగానే, ఇక నేను శ్రీవల్లి ఇక నాకు పెళ్లి జరగడానికి కోసం శ్రీవల్లి వాళ్ళకి పైసలు లేవని ఇక శ్రీవల్లి చాలా బాధపడుతుంటే ఇక పెళ్లి వాయిదా వేస్తానని అంటూ ఉంటే 10 లక్షలు ఇక బయట సేటు దగ్గరనే తీసుకువచ్చి వాళ్ళకి ఇచ్చాను ఆ పెళ్లి ఖర్చులకి. ఇక ఆ పెళ్లి ఖర్చులకి ఆ డబ్బు ఇచ్చి ఇక వడ్డీ సేటు ఎప్పుడు అడుగుతున్నా ఇలా జరుపుకుంటూ వచ్చాను. నాన్నగారికి తెలిస్తే నేను మోసం చేశానని ఇక నాన్నగారు నాతో మాట్లాడరు కాబట్టి నాన్నగారికి తెలియకుండా ఇదంతా చేశాను. ఇక తొందరలోనే తన పైసలు ఇద్దామని అనుకున్నాను. మొన్ననే ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న ఒక చెక్కు రాసి ఇచ్చాడు, కానీ ఆ చెక్కు చెల్లలేదంట అని ఇక అంటూ ఉంటుంటాడు చందు అయితే. అప్పుడే నర్మద షాక్ అయిపోతుంది. ఏంటి బావగారు మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవును నర్మద, చెక్కు ఎందుకో చెల్లడం లేదు, కానీ తొందరలోనే ఇచ్చేస్తానని వడ్డీ సేటు గారు మీకు ఈ వారం రోజుల్లో తిరిగి డబ్బులు తీసుకువచ్చి ఇస్తాము అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక వడ్డీ సేటు అయితే, లేదు నిన్ను నమ్మేదే లేదు, నన్ను మోసం చేయాలని చూస్తున్నావు, 10 లక్షలు గురించి ఇక నువ్వు మర్చిపోతున్నావు, ఇక నేను ఈరోజు వసూలు చేయవలసిందే అని ఇక అంటూ ఉంటాడు వడ్డీ సేటు అయితే. అప్పుడే నర్మద ఇక సేటు గారు ఈరోజు ఈవినింగ్ కల్లా మీకు మీ డబ్బు తిరిగి ఇచ్చేస్తాము, మమ్మల్ని నమ్మండి అని ఇక నర్మద అనగానే, సరే అమ్మా నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను, ఈరోజు ఈవినింగ్ వరకు నాకు నా 10 లక్షలు నా చేతిలో ఉండాలి అని ఇక అక్కడి నుంచి వడ్డీ సేటు వెళ్ళిపోతాడు. ఇక నర్మద అయితే, ఏంటి బావగారు 10 లక్షలు వాళ్ళకు నువ్వు ఇవ్వడం ఏంటి, వాళ్ళు ఫైనాన్స్ వ్యాపారి అది ఇది అని వాళ్ళు చెప్పుకుంటారు కదా, 10 లక్షలు లేవా వాళ్ళ దగ్గర అని ఇక అంటూ ఉంటుంది నర్మద ఏమీ తెలియనట్టు. అప్పుడు ఇక అవును నర్మద, వాళ్ళ దగ్గర డబ్బులు లేవని ఏదో ఫైనాన్షియల్గా జర ఇక ప్రాబ్లంలో ఉన్నారని చెప్పడంతో నేను ఆ 10 లక్షలు వడ్డీకి ఇప్పించాను, కానీ నాకేం తెలీదు అని ఇక చందు అంటూ ఉంటాడు. బావగారు నిన్ను ఇక నీకు ఒక నిజం చెప్పాలంటే శ్రీవల్లి అక్క వాళ్ళు నిన్ను మోసం చేశారు అని కనగానే ఒక్కసారే చందు షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. అవును బావగారు, శ్రీవల్లి అక్క వాళ్ళు తన కుటుంబం నిన్ను మోసం చేశారు, వాళ్లకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, ఏ బిజినెస్లు కూడా లేవు, ఇక వాళ్ళు ఒక అద్దె ఇంట్లలో ఉంటారు, అది అయినా పెంకుటిల్లు ఒక వీధిలో. ఇక వాళ్ళు ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ వాళ్ళ నాన్న ఇక వాళ్ళ జీవితాన్ని ఇక కొనసాగిస్తూ ఉంటారు.
అని ఇక అనగానే చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నర్మదా ఏం మాట్లాడుతున్నావు అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడు అవును బావగారు నిజం చెప్తున్నాను, వాళ్ళ నాన్న ఒకరోజు రోడ్డు పక్కన ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటే నేను చూశాను, ఆఫీస్కి వెళ్తూ ఉండగా తనని చూశాను. ఇక నన్ను చూసి తను ఇక అక్కడ కవర్ చేయడానికి ప్రయత్నించాడు. ఒక కోటు వేసుకొని ఇక ఇలా నేర్పిస్తున్నానని అది ఇది చెప్పాడు. ఇక అదే కోటు నేను ఒక షాప్కి వెళ్ళి అడిగాను, అది అద్దెకి తీసుకుంటారంట. ఇక నిజంగానే వాళ్ళ కుటుంబం మోసపూరిత కుటుంబం బావగారు, అందుకనే వాళ్ళ దగ్గర 10 లక్షలు కూడా లేవు. నీకు ఏదో ఒకటి చెప్పి నిన్ను అమాయకత్వంతో మోసం చేశారు, నిన్ను 10 లక్షలు నీతోటే పెట్టించి ఆ పెళ్లి జరిగేలా చేశారు అని ఇక నర్మద చెప్పగానే చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి నర్మద అని ఇక అనగానే అవును బావగారు, కావాలంటే ఈ కోటు ఇక దానిపై ఎంఆర్ అని ఉంది చూడు, ఇక అదే షాపు ఇక అక్కడ ఒక దగ్గర ఉంటుంది. ఇక అతన్ని అడిగాను, వాళ్ళు ప్రతిసారి అవసరం ఉన్నప్పుడల్లా ఈ కోటుని అద్దెకు తీసుకుంటారని చెప్పారు, కావాలంటే నువ్వు కూడా వెళ్ళి అడుగు, వాళ్ళ గురించి నిజం తెలిసిపోతుంది అని ఇక చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఇంత మోసం చేస్తుందా ఆ శ్రీవల్లి, ఇక ఇప్పుడే తన అంతు తెలుస్తాను అని ఇక అంటూ ఇక ఆ శ్రీవల్లిని లాక్కుని వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద, బావగారు మీరు ఇక చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు ఇక ఆవేశపడి నిజాన్ని బయట పెడితే మామయ్య గారు ఇప్పుడే కుమిలిపోతున్నారు, ఈ నిజం తెలిస్తే మనకి ఇక దూరం అయిపోతాడు, ఈ నిజాన్ని మామయ్య గారికి తెలియకుండా మనం మెయింటైన్ చేయాలి అని ఇక నర్మద చెప్పగానే ఇక చందు ఇప్పుడు నాన్నగారి కోసం నేను ఈ నిజాన్ని ఇంట్లో అందరికీ చెప్పకుండా చేయవలసి వస్తుంది, అసలు నిజం ఈ వల్లి వాళ్ళ కుటుంబం మోసం చేయడమే, ఇక నాన్నగారికి ఈ నిజం కూడా తెలిస్తే ఇక ఏమైపోతారో ఏమో అని ఇక చందు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు 10 లక్షలు ఎక్కడి నుంచి వడ్డీ సేటుకి ఇవ్వాలి, ఇప్పుడు ఆ 10 లక్షలు ఎక్కడి నుంచి వస్తుంటాయి, ఈ వల్లి వాళ్ళ కుటుంబం నిజంగానే కోటీశ్వర్లు అనుకుని నేను అలా ఇప్పించాను, కానీ ఇంత మోసం చేస్తారని అనుకోలేదు. వల్లి నీలాంటిది ఇక నా ఇంట్లో ఉండకూడదు, కానీ మా నాన్నకి నిజం తెలిస్తే ఎంత బాధపడతాడో అని నేను ఇప్పుడు ఈ నిజాన్ని బయట పెట్టడం లేక, కానీ నువ్వు మాత్రం ఇంట్లో కుక్కిన పెన్నులా పడుండాలి అని ఇక చందు అయితే శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తాడు. ఇక నర్మద కూడా మా బావగారిని ఇంత మోసం చేస్తావా, నీ వల్ల మా బావగారు ఇప్పుడు ఇక మామయ్య ముందు నిందితున్నా నిలబడవలసి వస్తుంది ఈ నిజం బయటపడ్డ రోజు అని ఇక వెంటనే శ్రీవల్లి చెంప పలగొట్టి నువ్వు తోక జాడిస్తే ఊరుకోం చెప్తున్నా, ఇన్ని రోజులు నన్ను ఇక ప్రేమని ఎంత బాధ పెట్టావో అంతకు అంత నువ్వు బాధపడాలి ఈ ఇంట్లో అని ఇక నర్మద అయితే వార్నింగ్ ఇస్తుంది శ్రీవల్లికి. వెంటనే ఇక చందు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు కదా, బావగారు మీరేమీ బాధపడకండి, మీకు మేమున్నాము, 10 లక్షల గురించి మామయ్యకి తెలియకుండా మేము చూసుకుంటాము అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక నర్మద చందు మాట్లాడుకుంటూ ఉండగా ప్రేమ వస్తుంది. ఏంటి ఏమైంది అక్క అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చందు గురించి మొత్తం ప్రేమకు కూడా చెప్తుంది. అప్పుడే ఇక ప్రేమ నర్మద ఇద్దరు కలిసి బావగారు మీరేమీ అనుకోనంటే 10 లక్షలు మేమిస్తాము అని ఇక నర్మద ప్రేమ అంటూ ఉంటారు. అప్పుడే ఇక చందు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు, 10 లక్షలు ఎక్కడివి అని ఇక అంటూ ఉంటాడు చందు అయితే. మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ గోల్డ్ ఉంది కదా, ఆ గోల్డ్ని నువ్వే తీసుకువెళ్ళి తనకివ్వు. ఇక ఆ 10 లక్షలు తను ఇక ఇచ్చినట్లుగా అనుకుంటాడు. ఇక బంగారం కూడా వాల్యూ ఉంది కదా, ఆ 10 లక్షలు కూడిపోతాయి బావగారు, ఇప్పుడే తీసుకువస్తాము అని ఇక నర్మదా ప్రేమ అయితే వాళ్ళ నగలు తీసుకువచ్చి ఇక చందుకి ఇస్తారు. ఇక ఈ విధంగా నాకైతే ఇక చందుని ఇక 10 లక్షల బారి నుండి అయితే నర్మదా ప్రేమలైతే కాపాడతారు. ఇక శ్రీవల్లి నిజస్వరూపం అయితే ఇక చందుకి చెప్తారు. ఇక ఆ ఇంట్లో నర్మదా ప్రేమ చందు అయితే శ్రీవల్లిని ఒక ఆట అయితే ఆడుకోబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.